ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా రామదేవుని పూజను ప్రతి సంవత్సరం మాఘమాసంలో మొదలుపెట్టుకుని ఐదు లక్ష్మీ వారాలు, ఐదు ఆదివారాల పూజా వ్రతాన్ని మా పిన్నైతే చక్కగా చేసుకుందండి. మనలో చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, రామదేవుని పూజా వ్రతాన్ని ఒక సంవత్సరం మొదలు పెట్టుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడా పూజా వ్రతాన్ని ఆచరించాలా, లేదా అత్తగారు వాళ్ళకి ఆనవాయితీగా ఉన్నట్లయితేనే ఈ పూజా వ్రతాన్ని ఆచరించాలా అని, లేదా మూడు ఐదు సంవత్సరాలు అంటూ శ్రీ రామదేవుని పూజా వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలా అని చాలామందికి ఉన్న సందేహాలన్నింటినీ కూడా మీ అందరికీ ఈరోజు పూజా విధానంలో వివరిస్తూ, ఐదు సంవత్సరాల పూజావ్రతాన్ని ఆచరించిన తర్వాత మా పిన్ని శ్రీ రామదేవుని పూజావ్రతంలో లలితా పారాయణం కూడా పెట్టుకుని చక్కగా పదకొండు మంది ముత్తైదులకి తాంబూలం ఇస్తూ భోజనాలు అవి పెట్టి అంగరంగ వైభవంగా శ్రీ రామదేవుని పూజావ్రతాన్ని ఆచరించిందండి. అందరూ ఇదే విధంగా శ్రీ రామదేవుని పూజావ్రతాన్ని ఆచరించాలా అంటే అలా ఏమీ లేదండి. ఎవరి శక్తి కొలది వారు పూజావ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చు. అలాగే నేను శ్రీ రామదేవుని పూజ కోసం పూజ ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి, ఏమేమి చేసుకోవాలనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పెట్టున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి. ఇక అలాగే శ్రీ రామదేవుని పూజా వ్రతము ఐదు సంవత్సరాలు నిర్విరామంగా ప్రతి సంవత్సరం కూడా ఐదు లక్ష్మీ వారాలు, ఐదు ఆదివారాలు పూజా వ్రతాన్ని ఆచరించిన తర్వాత పదకొండవ వారం నాడు పిన్ని చక్కగా ఇలా శ్రీ రామదేవుని పూజా వ్రతాన్ని అలాగే లలితా పారాయణం అయితే ఇంట్లో పెట్టించుకుందాం, చాలా మంచిది అని చెప్పి అనుకుంది. కాబట్టి ముత్తైదులందరినీ కూడా ఇంటికి పిలిచింది. ముందు రోజే పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము, పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇక ముత్తైదులు వచ్చే సమయం కూడా అవుతుంది కాబట్టి నేను కూడా పిన్నికి పూజలో కొద్దిగా సహాయం అయితే చేస్తున్నాను. ఇప్పుడు సమయం ఏడు గంటలు అవుతుందండి. ఇక పూజా వ్రతాన్ని అంతటిని కూడా ఉదయం తొమ్మిది గంటలకు మొదలు పెడదాం అనుకున్నాము. కాబట్టి అందరికీ కూడా ఆ సమయానికి రమ్మని చెప్పాము. ఇక ఇంతలో వినాయకుడిని, గౌరీదేవిని, అలాగే చలిమిడి, వడపప్పు, పానకం అంటూ నేను పూజ దగ్గర అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను. మా పిన్ని మాత్రం ఇంకా మిగతా కుటుంబ సభ్యులందరూ కలిసి ముత్తైదుల కోసం భోజన ఏర్పాట్ల కోసం ఉదయం నుంచి అన్నీ వారే స్వయంగా తయారు చేస్తున్నారనమాట. ఇక ఇంతలో పూజకి అన్నీ సిద్ధం చేశానండి. పూజ అలంకరణ బాగుందా? మీ అందరికీ నచ్చిందా? అలాగే ముందుగా రామదేవుని పూజా వ్రతము, ఆ తర్వాతే లలితా పారాయణము. శ్రీ రామదేవుని పూజా వ్రతంలో చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, కలశం పెట్టాలా అండి పూజా వ్రతంలో అని అడుగుతున్నారు. తప్పనిసరిగా పెట్టాలని ఏమీ లేదండి. మీకు కలశం ఆనవాయితీ ఉంటే కలశం పెట్టవచ్చు. కలశం ఆనవాయితీ లేకపోయినా సరే రామదేవుని పూజా పటానికి చక్కగా పూజ అనేది చేయవచ్చు. శ్రీ రామదేవుని పూజా పుస్తకం ఉంటుందండి. చక్కగా పూజా పుస్తకం తెచ్చుకున్నట్లయితే ముందుగా గణపతి ప్రార్థన, షోడశోపచార పూజా విధానము, ఆ తర్వాత శ్రీ రామదేవుని వ్రత కథ కూడా ఉంటుంది. చక్కగా గణపతి ప్రార్థన చేసిన తర్వాత గౌరీదేవి అమ్మను నమస్కారం చేసుకుని ఆ తర్వాత శ్రీ రామదేవుని ఆవాహనం చేసి పూజ అనేది మొదలు పెట్టవచ్చు. శ్రీ రామదేవుని వ్రత కథ చాలా బాగుంటుంది. కథలో ఎంత మహత్యం ఉంటుందో పూజను ఆచరించిన వారింట్లో కూడా అన్ని సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు తొలతూగుతూ ఉంటారని ఒక నమ్మకంతో శ్రీ రామదేవుని పూజా వ్రతాన్ని ఆచరిస్తారు. ఎంత నమ్మకం ఉంటే ఐదు సంవత్సరాల పాటు మా పిన్ని ఇంత చక్కగా వైభవపేతంగా శ్రీ రామదేవుని పూజా వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటుంది. పూజా వీడియో చూస్తున్న మీలో ఎంతమంది శ్రీ రామదేవుని పూజా వ్రతాన్ని ఆచరించారనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఐదు లక్ష్మీ వారాలు, ఐదు ఆదివారాలు అనగా ఐదు గురువారాలు, ఐదు ఆదివారాలు పూజా వ్రతాన్ని ఆచరించాలి. ఉదయమే ఈ పూజని చేయవలసి ఉంటుంది. అలాగే శ్రీ రామదేవుని పూజా వ్రతం ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరాలతో మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నానండి. కాబట్టి మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది పూజా విధానం. తొమ్మిది గంటలకి పూజా వ్రతాన్ని మొదలుపెట్టిన తర్వాత ముందుగా విఘ్నేశ్వరుని పూజ అది చేశామండి. ఇక ఆ తర్వాత రామదేవుని పూజా విధానము, అలాగే ముత్తైదులు అందరూ కూడా ఒకరు ఒకరి తర్వాత వస్తూ ఉన్నారు. ఇంట్లోకి వచ్చిన ప్రతి ముత్తైదు కూడా చక్కగా కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి చక్కగా పూజలో కూర్చుంటున్నారన్నమాట. చాలా సంతోషం కదండి, ఇంట్లో ఏదైనా పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నాము అంటే, అలాగే ముత్తైదులు ఇంటికి వస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంటుంది. శ్రీ రామదేవుని పూజా విధానం ఐదు సంవత్సరాలు ఆచరిస్తున్న సందర్భంగా మా పిన్ని ఐదుగురికి దంపత తాంబూలం అయితే ఇద్దాం అనుకుందండి. చాలా వైభవపేతంగా ఈ కార్యక్రమం కూడా చాలా చక్కగా జరిగింది. ఎందుకు అంటే శ్రీ రామదేవుని పూజా విధానంలో తాంబూలానికి చాలా విశిష్టత ఉంది. చాలామంది కూడా ఎవరు శ్రీ రామదేవుని పూజా విధానంలో తాంబూలం ఇస్తారు అని వెయిట్ చేస్తూ ఉంటారు కూడా. ఐదు తాంబూలాలకి ఇంకా విశిష్టత ఉంది కాబట్టి ఆ తాంబూలం కోసం చాలామంది ఎదురు చూస్తారు.
పట్టము కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషక్తులై సుఖముగా రాజ్యము ఏలుచుండెను అని వారు ఆ విప్రునకు మరలా రామదేవుని వ్రత కథ విధానం ఇట్లు చెప్పిరి. ఐదు లక్ష్మీ వారాలు ఐదు ఆదివారాలు పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదము చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలెను. ఒక వండ రామదేవునికి, ఒక వండ బ్రాహ్మణునికి, ఒక వండ ముత్తైదునికి, ఒక వండ ఇరుగు పొరుగు వారికి, ఒక వండ భార్య పిల్లలకు అంతా కలిసి తినవలెను. ఆ విధముగా ఐదు లక్ష్మీ వారాలు పూజ చేయవలెను. ఈ విధముగా నారదుడు చెప్పినది వినిన.
మీకు పూజలోనే పూజ పూర్తి వృత్తాంతం అంతా కూడా ఉంటుంది కాబట్టి మహాత్యం గురించి కూడా, అసలు పూజ ఎలా చేయాలనే విషయాలన్నీ కూడా పూర్తి వివరంగా మనకు అర్థమయ్యేలాగా పూజా పుస్తకం అయితే చక్కగా ప్రచురించారు. ఒకసారి కొనుక్కున్నట్లయితే పూజా పుస్తకం తెచ్చుకుంటే మనకి పూజ ఎలా చేయాలి అనే విషయాలన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. రామదేవుని కథ అంతా కూడా చక్కగా అందరూ విన్న తర్వాత ఇక ముత్తైదులందరికీ కూడా ఒకసారి బొట్టు పెట్టి శ్రీ లలితా పారాయణం కోసం అందరినీ కూడా ఒకసారి కూర్చోమన్నామండి. ఇక అందరూ కూడా లలిత సహస్రనామాలతో విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు ఇవన్నీ కూడా అందరూ చక్కగా చదివారు. తప్పనిసరిగా శ్రీ లలిత సహస్రనామం ఇంట్లో ఇలా చదివించాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. ఇది ఉద్యాపన కూడా కాదు. కాబట్టి ఐదు లక్ష్మీ వారాలు, ఐదు ఆదివారాలు పూజా వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఇలా ముత్తైదులకు ఇంట్లో బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే మంచిది. అలాగే మన ఇంట్లో నలుగురు భోజనం తిని చేకడిగితే మంచిది అనే ఒక ఉద్దేశంతోనే చేస్తాము. ఇదంతా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఇక శ్రీ రామదేవుని పూజా వ్రతం అయితే ఇక చక్కగా పూజను పూర్తి చేసుకున్నాము. ఈరోజు గురువారం. గురువారం రోజున శ్రీ రామదేవుని పూజను చాలా ప్రత్యేకంగా అవి చేస్తూ ఉంటారు కదండి. అందులోని గురువారం లక్ష్మీదేవి అమ్మవారికి కూడా చాలా విశేషమైన పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. అందుకే ముందుగా మహాలక్ష్మి అష్టకం చదువుతున్నారు.
లక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూపే డోరాసురభయంకరే
సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వజ్ఞే సర్వవరదే
సర్వదుష్టభయంకరి.
మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మంత్రమూర్తి.
అలాగే శ్రీ రామదేవుని పూజా విధానంలోనూ లలిత సహస్రనామం చదవటంలో నేను పాల్గొన్నందుకు నేను కూడా చాలా సంతోషంగా ఉన్నానండి. అలాగే ఐదుగురు దంపతి తాంబూలం ఇచ్చినప్పుడు అందులో మేము కూడా ఒక పార్ట్ అయినందుకు, అంటే నేను మా వారు కూడా తీసుకున్నాం ఆ తాంబూలం, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎంతోమంది ఇలా తాంబూలం తీసుకోవటానికి చాలా ప్రత్యేక శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఐదు సంవత్సరాల పూజా వ్రతంలో నేను ఐదు దంపతులలో ఒక దంపతులుగా మేము వెళ్ళినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. లలిత సహస్రనామం చదివేటప్పుడు పిన్నితో కుంకుమ పూజ అది చేయించాము. ఇక కుంకుమ పూజ చేసిన తర్వాత ఇక గోవిందనామాలు చదవటం, అలాగే మణిదీప వర్ణన అయితే ఇక ఐదు రకాల పువ్వులతో అయితే పూజ చేసింది. అలాగే మీలో చాలామంది కూడా అడిగినట్టు ప్రశ్న ఏమిటి అంటే, ఇలా శ్రీ రామదేవుని పూజా వ్రతము ఆనవాయితీగా రావాలా, అంటే అత్తగారింటి దగ్గర నుంచి ఆనవాయితీగా తీసుకోవాలా, లేదా ఎవరైనా పూజా వ్రతాన్ని మొదలు పెట్టుకోవచ్చా అంటే, శ్రీ రామదేవుని పూజా విధానము మొదలు పెట్టుకోదలిచిన వారు ఎవరైనా సరే చక్కగా పూజా వ్రతం మొదలు పెట్టుకోవచ్చండి. ఈ పూజా విధానానికి ఆనవాయితీ అనేది ఏమీ లేదు, ఎవరైనా సరే చక్కగా చేసుకోవచ్చు. నేను శ్రీ రామదేవుని పూజా విధానం మా పిన్ని ఐదు సంవత్సరాలుగా ఆచరిస్తుందని చెప్పాను కదండి. అందులో నేను మూడు సంవత్సరాలుగా ఈ పూజా వ్రతంలో పాల్గొంటున్నాను. అంటే కథ చదవటంలోనూ ఇలా నేను భాగం పంచుకోవడం కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే శ్రీ రామదేవుని పూజా విధానం అంత మహిమాన్వితమైనది. శ్రీ రామదేవుని పూజా విధానం నోము లాంటిదేం కాదండి. కాబట్టి అందరూ కూడా శ్రీ రామదేవుని పూజా విధానం ఆచరించవచ్చు. భక్తియే ప్రధానంగా చేసుకొని చేసేటటువంటి పూజా విధానం. ఇక ఇక్కడితో లలిత పారాయణం అయితే చాలా బాగా జరిగిందండి. వచ్చిన వారందరూ కూడా కొబ్బరికాయలు అవి కొట్టడం, ఇక కుంకుమ పూజ చేసింది కదా, అక్కడే అక్షంతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని ఆరతవి తీసుకున్నారు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా ముందుగా అయ్యవారికి అమ్మవారికి సమర్పించి దీపం ధూపం నైవేద్యం, ఇక అలాగే ధూపాన్ని కూడా వేసి మంగళహారతులు అవి ఇచ్చి తీసుకున్నామండి. ఎంతో సంతోషంగా కన్నుల వైకుంఠంగా పూజా కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. ముందుగా శ్రీ రామదేవుని పూజా విధానం పూర్తి చేసుకుని ఆ తర్వాత శ్రీ లలిత సహస్రనామం చదువుతూ లలితా పారాయణం అనేది అందరం కూడా చదివామండి. ఇలా పూజా కార్యక్రమాన్ని అందరం కూడా పూజలో భాగాన్ని పాలు పంచుకున్నాము. ఇప్పుడు సమయం వచ్చేసి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. పన్నెండున్నర సమయానికైతే పూజను అంతటిని కూడా పూర్తి చేసుకున్నాము. యథాశక్తి మనకి ఎంత చేయగలిగినా సరే భగవంతుడికి సేవ చేయటం అనేది చాలా ముఖ్యమండి. కాబట్టి ఇటువంటి పూజా కార్యక్రమాలు ఇంట్లో నిర్వహించుకోవటం వలన ఇల్లంతా కూడా పాజిటివిటీతో నిండిపోయి ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉండదు. ఎప్పుడూ కూడా పాజిటివ్ వైపుతో ఇల్లంతా కూడా నిండిపోయి ఉంటుంది. ఎక్కడైతే పాజిటివిటీ ఉంటుందో అక్కడ ఇల్లు ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో గొడవలు అనేవి జరగవు. కాబట్టి ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా భగవంతుడు కొలువై తీరి ఉంటారని చెప్పి ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు.
ఇక అమ్మవారి దగ్గర కుంకుమ అందరం పెట్టుకున్నాము. మంగళహారతులు అవి తీసుకొని ఇక నమస్కారం అది చేసుకున్నామండి. వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఇక భోజన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం కోసం అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. అలాగే ఇక చూసినటువంటి పూజా కార్యక్రమం అంతా కూడా మీలో ఎంతమందికి నచ్చింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో సరదాగా కమెంట్ చేయండి. ఇక పూజా కార్యక్రమం అంతా కూడా సాయంత్రం వేళ వరకు కూడా దివ్యమానంగా దీపాలు అవి కూడా చక్కగా వెలిగాయండి. ఎక్కువసేపుగా దీపం వెలిగేలాగా ఎక్కువ దీపాలు అవి వెలిగించారనమాట. వచ్చిన వారందరికీ కూడా అక్షంతలు అవి ఇచ్చి దేవుడి దగ్గర వేయమని చెప్పి ఆ పూజ అనంతరము ఇక అక్షంతలన్నీ కూడా అందరం తల మీద వేసుకున్నాము. కొన్ని అక్షంతలు తల మీద వేసుకున్న తర్వాత పూజ అనంతరం కొన్ని అక్షంతలు అనేది ఇంటి పైన వేస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరిక కూడా భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తాడండి. కాబట్టి కోరిక ధర్మబద్ధమై ఉండాలి, మనసు నిర్మలంగా ఉంచుకోవాలి, భక్తి ఇంకా శ్రద్ధ నమ్మకంతో పూజ అనేది చేయవలసి ఉంటుంది. భగవంతుడు పూజించడానికి ఇవి ఉంటే సరిపోతుందండి. కాబట్టి తేలికగా భగవంతుని ప్రసన్నం చేసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరు కూడా వీటిని కొన్ని నియమాలంటూ పాటిస్తూ భగవంతుని పూజ అయితే అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ఆనవాయితీ ఉండాలని ఏమీ లేదు. ఆనవాయితీ లేని శ్రీ రామదేవుని పూజా విధానము. వచ్చిన ముత్తైదులందరూ కూడా చక్కగా భోజనం అయితే చేశారండి. పదకొండు మంది ముత్తైదులకి పిన్ని చక్కగా బొట్టది పెట్టి గంధం పెట్టి చక్కగా వారందరికీ అక్షింతలు ఇచ్చి ఉన్నంతలోనే జాకెట్ ముక్క చక్క తాంబూలము ఇవన్నీ కూడా అరేంజ్ చేసి గాజులతోటి వారందరికీ నిండుగా అందరికీ పెట్టి పంపించిందండి. ఇదంతా కూడా మన శక్తి కొలదై ఉంటుంది. కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఆశీర్వాదం చేయాలని సంకల్పం, భగవంతుని మీద భక్తి ఇంకా శ్రద్ధ ఇవన్నీ ఉంటే భగవంతుడు అన్నీ కల్పిస్తాడని చెప్తూ ఉంటారు కదా.
అందరికీ చక్కగా తాంబూలం ఇచ్చిన తర్వాత నమస్కారం చేసుకుంది. ఒక దగ్గర నమస్కారం చేసుకున్న తర్వాత అందరూ చక్కగా అక్షింతలు వేసి దీవించారండి. కానీ పిన్ని చాలా సంతోషపడింది. చక్కగా పూజా కార్యక్రమం అంతా చక్కగా చేసుకున్నాను, అందరూ వచ్చారు, పిలిచిన వారందరూ చాలా సంతోషపడింది. వచ్చిన ముత్తైదులందరికీ కూడా సకల మర్యాదలు చేసి వారందరినీ ఎంతో సంతోషంగా పంపిస్తున్నాం కదా, అలాగే వెళ్ళేటప్పుడు కూడా అంతే సంతోషంగా పంపించాలండి. ఇక అందుకనే నేను ఇంటి బయట ఉండి వారందరికీ కూడా బాయ్ చెప్తున్నాను. ఒక రకంగా చెప్పాలంటే సుస్వాగతం అని చెప్తున్నాను. ఎందుకంటే వెళ్ళి మళ్ళీ రండి, ఇలా పూజా కార్యక్రమం నిర్వహించేటప్పుడు తప్పకుండా అందరూ రండి అని చెప్తున్నాను. ఇంకా పూజా విధానం ముందుగా చెప్పినట్లుగా ముత్తైదులతో పాటుగా దంపత తాంబూలం కూడా పిన్ని ఇద్దాం అనుకుంది కదండి. ఐదుగురు దంపతులకు ఇద్దాం అనుకుంది. ముందుగా పెద్దవాళ్ళు మా అత్తయ్య గారు మామయ్య గారికి అయితే దంపత తాంబూలంగా ఇస్తుంది. దంపత తాంబూలం అని అంటే శ్రీ రామదేవుని పూజా విధానంలో ఐదు తాంబూలాలు పెడతారండి. ఆ పూజా విధానంలో ఉన్నటువంటి ఐదు తాంబూలాలు కూడా ఐదుగురు దంపతులకు ఇద్దాం అనుకుంది. ఇక అలా ఇక్కడ మీరు చూస్తున్నది మా బాబాయ్ వాళ్ళ అక్క బావగారు, అంటే మా పిన్నికి ఆడపడుచు అవుతారనమాట. ఇక అలా ఇక్కడ మీరు చూస్తుంది మా అన్నయ్య వదినలండి. ఇద్దరు కూడా ఇద్దరు అన్నయ్య వదినలు అవుతారు కాబట్టి వారికి కూడా దంపత తాంబూలం అనేది బాబాయ్ పిన్ని ఇస్తున్నారు. అలాగే నాలుగవ దంపత తాంబూలంగా మా అన్నయ్య వదిన కూడా వచ్చారు. ఇక ఐదవ దంపత తాంబూలం మీ అందరికి తెలిసిందే, నేను మా వారు. కానీ ఆయనకి ఫొటోస్ అవి ఇష్టం ఉండదండి, అందుకే నేను యాడ్ చేయట్లేదు. ఇక ఇప్పటివరకు అయితే మాత్రం శ్రీ రామదేవుని పూజా విధానం, లలిత సహస్రనామం ఐదు సంవత్సరాల పూజ తర్వాత పూజను కొనసాగిస్తూ పూజా వ్రతాన్ని అయితే ఈ విధంగా ముగించారు. ఇలా ఈ విధంగా అందరూ కూడా సరదాగా సంతోషాలతోటి పూజా వ్రతాన్ని చక్కగా ముగించాము. ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ రామదేవుని పూజా వ్రతాన్ని మా పిన్ని చక్కగా చేసుకుందండి. మీ అందరికి కూడా మా పిన్ని చేసుకున్నటువంటి శ్రీ రామదేవుని పూజా విధానం నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.